ఎవడైతే గొప్పలకు పోతాడో వాడి దగ్గర డబ్బు అస్సలు నిలవదు. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఎస్ సంపాదిస్తున్నారు, బాగానే సంపాదిస్తున్నారు, నెలకు ఐదు లక్షలు సంపాదిస్తున్నారు, లక్ష సంపాదిస్తున్నారు. నువ్వు సంపాదించిన దాన్ని ఏం చేసావంటే ఇమ్మీడియట్లీ గోల్డ్ కిందకి కన్వర్ట్ చేసావు, బాగుంది. ఓకే, లగ్జరీస్ కిందకి కార్ కార్ల కిందికి కన్వర్ట్ చేయడము, ఇంకా బంగారం కిందకి కన్వర్ట్ చేయడం, ఇవన్నీ చేసి డాంబికాలకు వెళ్ళిపోవడం, డాంబికాలకు వెళ్ళిపోయి అందరికీ చూపించడం, షో అప్ చేయడం. నీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా నువ్వు దాన్ని షో అప్ ఎప్పుడైతే చూపించడం స్టార్ట్ చేసావో ఆ the next moment నీ డబ్బంతా కూడా పోతుంది. ఎందుకోసమంటే చాణక్యుడు చెప్తాడు, నరుడి దృష్టి ఎప్పటికీ మంచిది కాదు. మనుషులు మనిషి యొక్క సహజ లక్షణం ఏంటంటే ఈర్ష్య, అసూయ అనేది మనిషికి, ప్రతి మనిషికి ఉండే సహజ లక్షణం. ఎదుటి వ్యక్తి బాగుపడితే మనిషి ఓర్వలేడు. ఇది వందలో ఎనభై మంది ఓర్వరు. ఇరవై మంది సహజంగా అబ్బా బాగుపడ్డారా సంతోషంగా అనే వాళ్ళు ఉంటారు. కానీ ఎనభై మంది ఏమంటారంటే ఆహా వీడికి బాగా ఎక్కువైందిరా అని చెప్పేసి అని అనుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు. కాబట్టి don't show up.
Okay.
Okay, ఇక్కడ కూడా అంటే ఈ ఈ విషయం నాకు చెప్పినప్పుడు, అంటే నేను ఎప్పుడైతే ఇది మా గురుగారితో డిస్కస్ చేసి అవుతున్నప్పుడు నేను అన్నా అనమాట, అవునండి అన్ని డబ్బులుండి ఇవన్నీ ఉండి మనం షో అప్ చేసుకోకపోతే ఎందుకు సార్ అసలు డబ్బులుండి? అవును కదా, కష్టపడి డబ్బులు సంపాదించా, నేను ఆడి కారు కొనుక్కొని తిరుగుతాను, వేసుకుంటా, నేను డైమండ్ రింగ్ వేసుకుంటా, రోలెక్స్ వాచ్ వేసుకుంటా, వేసుకొని తిరుగుతాను, నేను ఆడేవాడు అనుకుంటే నాకేం పోయేది ఉంది అని చెప్పేసి నేనంటే, అప్పుడు మా గురూజీ నాకు సమాధానం చెప్పారు. ఎస్, నువ్వు షో అప్ చేయి. ఎప్పుడు చేయాలి తెలుసా? నువ్వు సంపాదించిన దాంట్లో కేవలం పది శాతం మాత్రమే నువ్వు షో అప్ చేయాలి. నువ్వు సంపాదించి నువ్వు ఒక ఐదు వందల కోట్లు సంపాదిస్తే అప్పుడు నువ్వు దాంట్లో వన్ పర్సెంటేజ్ ఫైవ్ క్రోర్స్, ఐదు కోట్ల వర్త్ నువ్వు రోలెక్స్ వాచ్ పెట్టుకుని అప్పుడు నేను చూపి, ఐదు వందల కోట్లు ఉంటే నువ్వు ఐదు కోట్ల రోలెక్స్ వాచ్ పెట్టుకుని తిరుగు, అది నీకు ఎఫెక్ట్ పడదు. టెన్ పర్సెంట్కి నీకు ఎప్పుడు ఎఫెక్ట్ పడదు. కానీ ఎప్పుడైతే నువ్వు ఎయిటీ పర్సెంట్ షో అప్ చేసావో, మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఎప్పుడైతే నువ్వు షో అప్ చేసావో అది డెఫినెట్లీ ఎఫెక్ట్ పడుతుంది.
ఓకే.
కాబట్టి ఈ రూల్ని ఫస్ట్ ఫాలో కావాలి.
సెకండ్
సెకండ్ది ఇంకోటి, తాహతకు మించి అప్పు చేయకూడదు.
బా
తాహతకు మించి ఎవడైతే అప్పు చేస్తాడో వాడి దగ్గర ధనం ఎట్టి పరిస్థితుల్లో నిలవదు. అండ్ వడ్డీ మార్కెట్ని అనుసరించకుండా వడ్డీ ఎవడైతే తీసుకుంటాడో వాడి నడ్డి విరుగుతుంది, ఇది పక్కా. ఎందుకోసమంటే కేవలం భారతదేశంలో మాత్రమే నాగరాజ్, ప్రపంచంలో ఇంకెక్కడ జరగదు ఇది. కేవలం భారతదేశంలో, బంగ్లాదేశ్, పాకిస్తాన్లోనే ఇది జరుగుతుంది. ఏంటి అంటే మూడు రూపాయల వడ్డీ అనమాట. అంటే three percent, absolutely three percent వడ్డీ తీసుకునేది కేవలము ఇక్కడనే జరుగుతుంది. అంటే మూడు శాతం ఎంత, వందకి మూడు రూపాయల వడ్డీ ఎక్కడ పెరుగుతుందండి? ఎక్కడ గ్రోత్ వస్తుందండి? వందకి మూడు రూపాయలు నెలకి వంద రూపాయలు ముప్పై రూపాయలు సంపాదించి పెడుతుందా? వందకి మూ వంద రూపాయలు మూడు రూపాయలు సంపాదించి పెడుతుందా? లక్ష రూపాయలు అంటే మూడు వేల రూపాయలు.
సో కోటి రూపాయలు అంటే నెలకి మూడు లక్షలు. ఒక కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టిన వ్యక్తికి రెంట్ ఇరవై వేలు వస్తుంది. మూడు లక్షల వడ్డీ తీసుకుంటాడు. కోటి రూపాయలకి మూడు లక్షల వడ్డీ. మార్కెట్లోనే గ్రోత్ లేనప్పుడు నువ్వు ఆ మూడు రూపాయల వడ్డీ ఎందుకు తీసుకుంటావు? నువ్వు కొంతమంది విచిత్రంగా పది రూపాయల వడ్డీకి తీసుకుంటారు, ఐదు రూపాయల వడ్డీకి తీసుకుంటారు. మన బ్యాంకులు ఎందుకని ఉన్నాయి, బ్యాంకులు ఎంత అరవై పైసల వడ్డీకి ఇస్తాను రా బాబు రండ్రా అని అంటే బ్యాంకు దగ్గరికి మాత్రం ఎందుకు పోరో తెలియదు. ఎందుకోసం అంటే బ్యాంకులు ఇవ్వమంటారు. Why? Because you won't maintain the documents. కేవలం ఈ భారతదేశంలోనే thirty seven percent people they are borrowing money from others on huge interest. చాలామంది ఆ ఆ ముప్పై ఏడు శాతం జనాల్లో ముప్పై ఐదు శాతం జనాలు ఫెయిల్ అవుతున్నారు, రెండు శాతం జనాలు మాత్రమే సక్సెస్ అవుతున్నారు. ముప్పై ఐదు శాతం జనాలు వడ్డీ పది రూపాయలు వడ్డీ ఇచ్చేటోడివి నీకేం జరిగిపోతుంది? పది నెలలు అయిపోతే ఈక్వల్ టు ఇదైపోతుంది, నీ ఇంట్రెస్ట్ ఎక్కువైపోతుంది.
అవును,
సో ఎప్పుడు జీవితంలో గుర్తుపెట్టుకోండి, నీ తాహతకు మించి అప్పు చేయకూడదు. ఎవడైతే తన శక్తికి మించి తాహతకు మించి ఎప్పుడైతే అప్పు చేస్తాడో వాడి జీవితంలో ధనము ఉండదు.
బాగున్నాయి సార్ టూ రూల్స్. థర్డ్ది?
Third is one who don't love himself and don't love his family itself. వాడి దగ్గర డబ్బులు ఉండవు. ఎవడైతే తనని తాను ప్రేమించుకోడో, తన ఫ్యామిలీని ప్రేమించడో వాడి దగ్గర కూడా డబ్బు నిలవదు. ఎందుకోసమంటే ప్రేమ, ఎఫెక్షన్ ఏదైతే ఉంటుందో ఇది ఒక బౌండ్ అనేది క్రియేట్ చేస్తుంది. ఒక బౌండ్ క్రియేట్ చేయటం వల్ల ఏంటంటే ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ప్రేమ in the means what? Giving, not only given, understanding themself. కుటుంబాన్ని అర్థం చేసుకోవడం. ఇప్పుడు ఉదాహరణకి భర్త చాలా కష్టపడుతున్నాడు, భార్య కుటుంబాన్ని ఇష్టపడాలని చెప్పాను కదా.
అవును.
భార్య ఏమైపోతుందంటే భర్త ఎంత సంపాదిస్తున్నా ఎప్పుడైనా సరే ఖర్చులు ఎక్కువ పెట్టుకుంటూ వెళ్ళిపోయింది అనుకోండి, భర్తను అర్థం చేసుకోకుండా ఏం జరిగిపోతుంది? కుటుంబంలో ప్రేమ అనేది నశిస్తుంది. ప్రేమ ఎక్కడైతే ఆ కుటుంబంలో ఉండదో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే డబ్బులు మొత్తం కూడా నశిస్తూనే ఉంటాయి. అండ్ ప్రేమ అంటే ఇన్ the means what, ఇంకోటి ఏంది, తన ఆరోగ్యాన్ని తాను కాపాడుకోగలిగిన వ్యక్తి. నువ్వు నీ ఆరోగ్యాన్ని నిన్ను నువ్వు ప్రేమించుకోవడం అర్థం అంటే అర్థం ఏంటంటే నువ్వు హెల్తీగా ఉండాలి. ప్రతిరోజు వాకింగ్ చేయడము, యోగా చేయడము, ప్రాణాయామం చేయడము, మంచి ఫుడ్ తినడము, ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనటువంటివి. ఇవి లేవనుకోండి, if you are not your loving yourself, అంటే వ్యసనాలకు పాలైపోయావు, సిగరెట్ తాగుతున్నావు, అన్నిటి నీ తాతకు మించినటువంటి ఖర్చులు చేస్తూ వెళ్ళిపోతున్నావు, గొప్పలకి వెళ్ళిపోతున్నావు. అందులోపల ముఖ్యంగా ఏంటంటే నీ హెల్త్ నువ్వు పాడు చేసుకుంటున్నావు. నీ హెల్త్ని ఎప్పుడైతే నువ్వు పాడు చేసుకోవడం స్టార్ట్ చేసావో నీ దగ్గర డబ్బు ఉండదు ఇంకా. ఎందుకోసమంటే హెల్త్ పాడైపోయిందంటే ఇప్పుడు ఈ కాలంలో హాస్పిటల్కి వెళ్ళి పడ్డారంటే ఇంకేముంటుంది, టక్కన లక్ష రూపాయలు ఎగిరిపోతాయి.
అవును.
ఇలా అడ్మిట్ అయిన the next moment ఇరవై ఐదు వేలు బిల్ అయితే పక్కా వస్తుంది. ఎందుకోసమంటే హాస్పిటల్ ఒక్కరోజు స్టే చేయాలన్నా ఐదు వేల రూపాయలు బిల్లు పడుతుంది.
Yes,
ఏది బెడ్ ఛార్జెస్ ఫైవ్ థౌసండ్, ఇంకా మళ్ళీ డాక్టర్ కన్సల్టేషన్ అని వేరు ఇంకా. సో కాబట్టి health is most important.
self love is more important.
Self loving is most important. If you are not loving yourself, you are losing your money itself.